Hi founders, great morning అందరికీ. రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అనగా ఆగస్టు 9వ తారీఖు 2025వ సంవత్సరం శనివారం. ఫౌండర్స్ అందరి జీవితాల్లో మేలు జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు OnPassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. మనకి ఒక గొప్ప శుభవార్త వచ్చింది. మన గ్రేట్ లీడర్ నునో ఫిలిప్ మొరీరా శాంటోస్ అనే గొప్ప లీడర్ ద్వారా మంచి సందేశం మనకి రావడం జరిగింది. అదేమిటంటే, విజయాన్ని లోడ్ చేస్తుంది అనే హెడ్లైన్తో మనకు వచ్చినటువంటి సందేశం. ఫౌండర్స్, ఇప్పుడు మనం లాగిన్ అవుతున్నటువంటి ఓఎస్ కంటే 2.0 వర్షన్గా న్యూ ఓఎస్ మనకు చాలా ముఖ్యమైనది. అనగా ఆన్పాసివ్ ఎకోసిస్టమ్ ఆ న్యూ ఓఎస్ 2.0తో రాబోతున్నటువంటి ఏదైతే ఉందో ఇప్పుడు అది ప్రజెంట్ లోడింగ్ అవుతూ ఉందని చెప్పారు. ఇది చాలా శుభపరిణామం. మనము దేనికోసం అయితే ఎదురు చూస్తున్నామో అది లోడింగ్లో ఉంది. ఈ న్యూ ఓఎస్ వచ్చాక మనందరి జీవితాలు మారబోతున్నాయి. చాలా బిజీ కాబోతున్నాం మనమందరం. ఈ న్యూ ఓఎస్లో మనం ఎదురు చూస్తున్న 2.0 వెబ్సైటు, 2.0తో కూడిన మన పేమెంట్కు సంబంధించినటువంటి ఓ వ్యాలెట్, ఓ కేవైసి, ఓ వెరిపే, ఇందులోనే మన సిఇఓ గారు ఆష్ ముఫారే గారి యొక్క ఓ కనెక్ట్కు సంబంధించినటువంటి వెబినార్ లింక్ కూడా ఉండబోతుంది. మనందరితో యాస్ గారు లైవ్లో వెబినార్ ద్వారా మనతో మాట్లాడిన తర్వాత మన కథంతా ప్రారంభం కాబోతుంది ఫౌండర్స్. ఈ ఓఎస్ అనగా ఆన్పాసివ్ ఎకోసిస్టము ప్రపంచంలో ఇప్పటి వరకు వచ్చిన ఆల్ డ్రివెన్ ఆవిష్కరణలో చాలా గొప్ప మార్పుకి కారణం కాబోతుంది.
ఈ న్యూ ఓఎస్ అనేది అందరినీ సమానత్వంగా, ముఖ్యంగా ఫౌండర్స్కి, అఫిలియేట్స్కి, యూజర్స్ అందరికీ సమృద్ధిని కలిగించడానికి, అనగా ఆర్థిక సమృద్ధిని కలిగించడానికి ఒక వేదికగా మారబోతుందని, మనం ఒక ఉద్యమంగా మారబోతున్నామని. ఆ ఉద్యమం ఏమిటి అనగా, ప్రపంచంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే సరైనటువంటి తిండి లేక ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారందరినీ సమానత్వంతో వారికి సమృద్ధిని కలిగించడానికి ఇప్పుడు మనకు రాబోతున్నటువంటి న్యూ ఓఎస్ లోడింగ్లో ఉంది అని మనం ఈ వార్త ద్వారా తెలుసుకోబోతున్నాం. మనమందరం మన సిఇఓ గారితో మన కంపెనీలో రాబోయే న్యూ ఓఎస్తో కనెక్ట్ అయి ఉందామని శాంటిస్ గారు చెప్తూ ఉన్నారు. అలాగనే మరొక గ్రేట్ లీడరు జాన్ వైట్ బిల్మస్ట్ గారి ద్వారా వచ్చిన మరో సంతోషం ఏమిటి అంటే, శ్రీ ఆష్ ముఫారే గారి విజన్ అని ప్రారంభించాడు. అదేమిటి? ఇప్పటివరకు ఉన్నటువంటి యుగం కంటే ఇప్పటి నుండి ఒక కొత్త యుగం రాబోతుంది అని OnPassive యొక్క వ్యవస్థాపకులు ఆష్ ముఫారే గారి కొత్త వెంచర్ యొక్క పరివర్తన ప్రభావాన్ని ఆసక్తిగా ఎదురు చూస్తున్నందున, అనగా ఇప్పటిదాకా ఎవరైతే 14,27,483 మంది ఫౌండర్స్ దేనికోసం ఎదురు చూశామో ఆ నిరీక్షణకు సంబంధించినటువంటి దృష్టి ఏదైతే ఉందో దానికి సంబంధించింది స్పష్టంగా మనకు కనబడబోతుంది. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఆన్లైన్ వ్యాపారమును చూశాం, కానీ మన కంపెనీ ద్వారా జరిగే ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా మార్పును అందరూ చూడబోతున్నారు. ఇది చాలా కాలంగా అనిశ్చితలో చిక్కుకున్నటువంటి, అనగా నమ్మకత్వం లేనటువంటి వినియోగదారులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారికి సురక్షితమైనటువంటి వాతావరణం అందించబోతుంది మన న్యూ ఓఎస్ అనేది మనం చూస్తున్నాం, అనగా OnPassive eco system. అలాగే జాన్ వైట్ బిల్మస్ట్ గారు అంటున్నారు, ఇప్పటి వరకు ఆన్లైన్ వ్యాపారంలో ఉన్న భయాలు, సందేహాలు, చిక్కులు చాలా ఉన్నాయి.
ఏవైతే ఆన్లైన్ వ్యాపారంలో ఉన్నటువంటి భయాలు, సందేహాలు, చిక్కులు, వాటన్నిటినీ పక్కన పెట్టే సమయం వచ్చింది. ఉన్న సందేహాలను పక్కన పెట్టే సమయం వచ్చింది. ప్రతి ఒక్క వినియోగదారుడు మన కంపెనీలో వారి జీవిత వృద్ధి, అనగా ఆర్థిక వృద్ధితో నిండిన ఆశాజనక భవిష్యత్తు కోసం ఎదురు చూడవచ్చునని చెప్పడం జరిగింది. ఫౌండర్స్, మనం ఆశించినవన్నీ చాలా దగ్గరలో మనకి అందబోతున్నాయి. కాబట్టి ఎవరునూ నిరాశపడకండి, నెగిటివ్లోనికి వెళ్ళకండి, నెగిటివ్గా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. అతి త్వరలో కొన్ని గంటల్లో మనకు రాబోతున్నటువంటి ఓ న్యూస్ 9లో ఇప్పటివరకు మనం విన్న విషయాలన్నీ, మనకు సంబంధించినవన్నీ రాబోతున్నాయి కనుక ఫౌండర్స్ అందరూ బీ పాజిటివ్గా ఉండండి. జై భారత్, జై ఆన్పాసివ్, జై ఆష్ ముఫారే, జై హింద్, జై హింద్, జై హింద్.